మీకు కర్దమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను బాబులు పాడతారు నన్ను కాదు వాయిద్యాలు ఎవరైనా చేతులు లేపలేకపోతే లేకపోతే పక్కోలు సాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా ఆ ముసల భక్తురాలు ఒక్క తింది ఆ ఇష్టం చేతాయండి నేను పాట పాట ముగించేదాకా దింపొద్దు ఈ పాటకు అర్థం చెప్తాను మీకు నేను ఎందుకు ఎందుకు నిన్నేం చేయండి నాన్న ఏ నాటికైనా మీరు అడవిలోకి లేదు నేను తీసుకెళ్తాగా అక్కడే తీసుకెళ్తాను అక్కడే మీ పెళ్ళిళ్ళు చప్పట్లు అది మార్చొద్దు చపట్లో కోయరే కోయ్ కోయ కోయా మారి సందమా కోయ్ కోయ్ కోయి కో ఆ మధ్యలో ఒక మొసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయ్ కో అని భయ్ కోయిండు కోయ్ అన్నాడు చపట్లు కోరే కోయ కో బందమా నెట్ల దీకము నెట్ల గుయేసు జాంచ గుట్ల దీకము మసిరిగాలు మంగ్రిగాలు పింకరిగాలు జాన్చకండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచకండ్రో కుర్రో అని దెబ్బలు కొట్టాకు అది ఆనికపోతుంది అనుకుంటున్నానా అది దానికి ఆనికపోతుంది అనుకుంటా అప్పుడు మా అక్కడ సంకి రావట్లేదు కొద్దిగా పైకెత్తండి మరి మరియు ఏం లేదు నా భయం నాది ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకు శివులు వినపాడమంట ఆవిని తీసుకొచ్చి కుర్జీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు దాంట్లో కొన్ని రిధాన్స్ ఉన్నాయి డిసిషన్ అడితే ముసలాం పడిపోయింది మేము పడిపోయింది అనుకున్నాం ఆ ముసలమ్స్ చచ్చిపోగానే మీటింగ్ పెట్టిన ఆ బంధువులందరూ వచ్చి మీటింగ్ పెట్టిన పాస్టర్ని చెప్పే నన్ను వినే గారిని పెచ్చ కొట్టు కొట్టారు నేను ఇలాంటి స్టేజ్ కింద వెళ్ళిపోయా వాళ్ళు చుట్టూ కాసి రా రా రార్రప్ప అది కుమ్మేశారు అప్పటి నుంచి నా భయం నాది ఎవరికైనా మొసలుగా దాని చెప్తే మా సంబంధం చెప్పట్లో కోయ రే కో రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామా కోయ్ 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 పౌండ్ కోయ్ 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 बंडी बंदूरे भैया बंडी बंदूरे गोडिन जमारे भैया भजन जमारे ये सुजा प्रभुण्य दुख जमारे बंडी बंदूरे भैया बंडी बंदूरे गोडिन जमारे भैया भजन जमारे हाँ सफल को सफल को